హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక జయనందన్ కోపంతో, నా జాను బాధపడుతుంటే నేను తట్టుకోలేకపోతున్నాను. అసలు పరాయి వాళ్ళ గురించి ఎందుకు ఆలోచిస్తుంది? నా అక్క ఎలాగైనా బ్రతుకుతుంది, జానుకు ఏం అవసరం? ప్రతిరోజు నా గురించి ఆలోచించాలి, అలాంటిది అక్క గురించి ఆలోచిస్తుంది. దీనికి పరిష్కారం వెతికితేనే జాను నాతో సంతోషంగా ఉంటుంది అనుకుంటూ ఇక జయనందన్ జాను దగ్గరికి వచ్చి, జాను ఎందుకు బాధపడుతున్నావు? నీకు నేను తోడుగా ఉన్నాను. నువ్వు బాధపడుతుంటే నేను చూడలేకపోతున్నాను. ఆ గుళ్ళో ఎవరో తాళి తీశారో నీకు తెలియాలి కదా, అప్పుడు నువ్వు హ్యాపీగా ఉంటావా? అవును సార్, గుళ్ళో ఎవరో దొంగతనంగా తాళి తీశారు కదా. అవును జాను, నాకు తెలుసు. మరి ఎవరో కనిపెడితే నువ్వు హ్యాపీగా ఉంటావా? చాలా సంతోషంగా ఉంటాను సార్. ఇక మా అక్క కూడా పెళ్ళైపోతుంది. సరే జాను, నీ సంతోషమే నాకు కావాలి. గుళ్ళో తాళిబొట్టును ఎవరు తీశారో నాకు బాగా తెలుసు. ఎవరు సార్? ఎవరు తీసింది? వాడెవడో నాకు చెప్పండి సార్, వాడి సంగతి నేను చూసుకుంటాను. మా అక్క జీవితానికి నిప్పులు పోయాలనుకుంటున్నాడా? జాను, నువ్వెందుకంతలా రియాక్ట్ అవుతున్నావు? నేనున్నాను కదా, మీ అక్క ప్రాబ్లమ్ని నేను సాల్వ్ చేస్తాను. సరే సార్, చాలా సంతోషంగా ఉంది. సరే జాను, మరి నవ్వు. అయ్యో సార్, నవ్వమంటే ఎలా నవ్వొస్తుంది సార్? జాను, నువ్వు నవ్వుతేనే నేను వెళ్తాను, లేకపోతే వెళ్ళను. సరే సార్, మీకోసం నవ్వుతాను అనుకుంటూ ఇక జాను నవ్వగానే, ఇదే నేను కోరుకుంటున్నాను, ప్రతిరోజు ఇలాగే నవ్వాలి జాను, సరేనా? సరే సార్. ఇక జయనందన్ మేనేజర్కి ఫోన్ చేసి, మొన్న గుళ్ళో అమ్మవారి తాళిబొట్టు పోయిందని చాలా ప్రచారమైంది కదా. అవును సార్, అక్కడ సీసీటీవీ ఫుటేజ్ ఉంటుంది, అందులో డీటెయిల్స్ తెలుసుకో. నేను చెప్పింది చెయ్యి. సిద్ధు అనే అబ్బాయి పొడుగు బొట్టు పెట్టుకుంటాడు, అతనే సిద్ధు. అతనే అమ్మవారి తాళిబొట్టును దొంగతనం చేశాడు. ఒకవేళ గనక ఆ సిద్ధుని కనబడితే నాకు ఫోన్ చేయి. నేను కూడా సిద్ధుని వెతుకుతున్నాను, అర్థమైందా? ఆ సరే సార్. ఇలా జయనందన్ డ్రైవింగ్ చేస్తుండగా ఇక సిద్ధు అడ్డుపడగానే, ఏయ్ నీకు కళ్ళు కనిపించట్లేదా? అసలు నీకు బుద్ధుందా? కళ్ళు ఎక్కడ పెట్టుకుని నడుపుతున్నావు అనుకుంటూ ఇక సిద్ధు బండి దిగి నడుచుకుంటూ వస్తుండగా ఇక జయనందన్ బయటికి రాగానే, హో బ్రో నువ్వేనా? సారీ బ్రో, నేను తప్పుగా మాట్లాడాను. అన్ని విషయాలు అవసరం లేదు. నీ వల్ల నా భార్య బాధపడుతుంది, కన్నీళ్లు పెట్టుకుంటుంది. అయినా నేనేం చేశాను బ్రో? అయినా మీ భార్య ఏడవడం ఏంటి? ఎందుకంటే గుళ్ళో తాళిబొట్టును దొంగతనం చేసింది నువ్వే కదా, అందుకే నిన్ను వదిలిపెట్టను, అర్థమైందా? ఇది విని సిద్ధు టెన్షన్ పడుతూ, ఏంటి బ్రో అలా మాట్లాడుతున్నా? అయినా అమ్మవారి తాళిబొట్టును నేనెందుకు దొంగతనం చేస్తాను? నువ్వు తాళిబొట్టును తీస్తుంటే నేను నా కళ్ళతో చూశాను, ప్రత్యక్ష సాక్ష్యం నేనే. నిన్ను నేను ఎలా వదిలిపెడతాననుకున్నావు? అయ్యో బ్రో, నీకు విషయం చెప్పాలి. అసలు ఆ తాళిబొట్టును ఏం చేశానంటే, అయినా నీ పర్సనల్ విషయాలు నాకెందుకు, నాకు అవసరం లేదు. నా జాను బాధపడుతుంది కాబట్టి నిన్ను పోలీసులకు అప్పచెప్తాను.
అయ్యో బ్రో, ఎందుకు అలా మాట్లాడుతున్నావు? దయచేసి నా మాట విను. అయినా పోలీసుల దాకా వెళ్ళడం ఎందుకు? నేను నీ మాట వినాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళక్కకు పెళ్లి కావట్లేదని నా భార్య ఏడుస్తుంది. అంటే బ్రో, ఒక విషయం చెప్పనా? వాళ్ళ అక్క మెడలో తాళి కట్టింది నేనే. ఏంటి, ఏం మాట్లాడుతున్నావు? అయినా వాళ్ళ అక్క మెడలో నువ్వెందుకు తాళి కట్టావు? ఏం చెప్పమంటావు బ్రో, తులసిని పెళ్లి చేసుకునే అబ్బాయి మంచివాడు కాదు. దొరబాబు చాలామంది అమ్మాయిల్ని పెళ్లి చేసుకున్నాడు. అమ్మాయిల జీవితాలతో కాటాడుకుంటాడు. ఆ విషయాన్ని తులసికి కూడా చెప్పాను. కానీ నా మాట వినకుండా అతన్నే పెళ్లి చేసుకుంటానని మొండి పట్టుపట్టింది. అందుకే తులసి జీవితం కాపాడడం కోసం తులసి మెడలో దొంగతనంగా తాళి కట్టాను బ్రో. అయితే ఈ విషయాన్ని డైరెక్ట్గా తులసికి చెప్పొచ్చు కదా, ఎందుకు దాస్తున్నావు? భయంగా ఉంది బ్రో, మా నాన్న కండిషన్ బాలేదు. ఒకవేళ ఈ విషయం గనక చెప్తే మా నాన్నకి ఏమైపోతుందేమోనని టెన్షన్గా ఉంది. నువ్వు తులసి మెడలో తాళి కట్టావు, పాపం తను ఎంత బాధపడుతుందో. మరి తులసి గురించి నేను ఒక్కసారైనా ఆలోచించావా? తులసి నీ భార్య కాబట్టి ఉన్న విషయాన్ని డైరెక్ట్గా చెప్పేసేయ్, అర్థమైందా? అంటే బ్రో, టైం వచ్చినప్పుడు చెప్తాలే. నువ్వు చెప్పకపోతే నేనే చెప్తాను. నీ వల్ల నా జాను బాధపడుతుంది, అర్థమైందా? సరే సరే బ్రో, నా వల్ల ఒకరి జీవితం బాధపడడం నాకు ఇష్టం లేదు. నేనే తులసి మెడలో తాళి కట్టానని చెప్తాను. ఇదిలా ఉండగా తులసి కోపంతో, అమ్మవారి తాళిబొట్టును ఎవరో దొంగతనం చేశారని చెప్పారు కదా, మరి ఆ దొంగ దొరికితేనే కదా నా మెడలో ఎవరు తాళి కట్టిందో తెలిసిపోతుంది అనుకుంటూ తులసి ఇక పోలీస్ స్టేషన్కి వెళ్ళి గుళ్ళో ఉన్న అమ్మవారి తాళిబొట్టు పోయిందని కంప్లైంట్ ఇవ్వగానే, ఏంటమ్మా ఇంత అమాయకంగా ఎందుకుంటున్నావు? గుళ్ళో తాళిబొట్టు పోయిందని ఎందుకు కంప్లైంట్ ఇస్తున్నావమ్మా? అసలు ఆ దొంగ దొరుకుతాడన్న గ్యారంటీ లేదమ్మా. కానీ సార్, మీరు అలా మాట్లాడకండి. మీరు ఎంక్వైరీ చేస్తే తప్పకుండా దొంగ దొరుకుతాడు. అమ్మా, చాలా చోట్ల దొంగతనాలు జరుగుతున్నాయి. ఆ దొంగ వాళ్ళని పట్టుకోవాలంటే కనీసం 4-5 ఏండ్లు పడుతుందమ్మా. ఇక తులసి టెన్షన్ పడుతూ, మరి నా మెడలో ఎవరు తాళి కట్టారు? ఎన్ని రోజులని మెడలో తాళిబొట్టును దాచుకోవాలి? ఈ విషయాన్ని ఎవరికైనా తెలిసిపోతుంది అని ఆలోచిస్తుండగా ఇక జయనందన్ వెంటనే పోలీసులకి ఫోన్ చేసి, గుళ్ళో అమ్మవారి తాళిబొట్టు పోయిందని తెలిసింది కదా, ఆ దొంగ నాకు దొరికాడు, ఇప్పుడే స్టేషన్కి తీసుకొస్తున్నాను, 2 మినిట్స్లో ఉంటాం. ఇక పోలీస్ వెంటనే, అమ్మ తులసి, నువ్వు ఇలా కంప్లైంట్ ఇచ్చావో లేదో ఆ దొంగ దొరికాడంట. తులసి మనసులో, ఇప్పుడు తెలుస్తుంది ఆ దొంగ ఎవరో, అసలు నా మెడలో ఎవరు తాళి కట్టారో ఇప్పుడే ఈ క్షణమే తెలుస్తుంది, వాడి సంగతి చూస్తాను. ఇటు సిద్ధు టెన్షన్ పడుతూ, ఏంటి బ్రో, నా విషయాలన్నీ చెప్పాను, మళ్ళీ పోలీస్ స్టేషన్కి ఎందుకు తీసుకెళ్తున్నా? నేను గనుక తాళిబొట్టును దొంగతనం చేశానని తెలిస్తే తులసికి తెలిసిపోతుంది. ఇక నన్ను రౌడీ కంటే అభిమానంగా చూస్తుంది. ఇప్పుడిప్పుడే తులసితో కాస్త క్లోజ్గా ఉంటున్నాను. నా మాట వినండి ఫ్రెండ్. నీ మాట వినాల్సిన అవసరం నాకు లేదు, అర్థమైందా? నా జాను బాధపడుతుందని చెప్తున్నాను కదా. నా జాను గురించి నేనేమైనా చేస్తాను. నువ్వు వెళ్ళి డైరెక్ట్గా చెప్తావా, లేకపోతే నేను చెప్పమంటావా?
వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు? ఎలా అయితేనేం ఎప్పుడైనా తెలియాల్సిందే కదా. ఇక తులసికి జరిగిన విషయం చెప్పేస్తాను అని సిద్ధు మనసులో అనుకుంటాడు. ఇక జయనందన్ స్టేషన్కి తీసుకురాగానే ఇక సిద్ధు రావడంతో ఇక తులసి ఆలోచిస్తూ, ఇదేంటి ఈ రౌడీ ఫ్రెండ్ ఇక్కడికి వచ్చాడు? కొంప తీసి అమ్మవారి తాళిబొట్టును దొంగతనం చేసింది సిద్ధునా? అంటే నా మెడలో తాళి కట్టింది ఈ రౌడీనా అని మనసులో అనుకుంటుండగా ఇక జయనందన్ పోలీసుల దగ్గరికి వచ్చి, అమ్మవారి తాళిబొట్టును దొంగతనం చేసింది ఈ సిద్ధుయే. ఇది విని తులసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక తులసి కోపంతో సిద్ధు చెంప పగలగొట్టి, నిజం చెప్పు సిద్ధు, అంటే నువ్వు దొంగతనంగా నా మెడలో తాళి కట్టింది నువ్వేనా? నిజం చెప్పు, నా జీవితంతో ఎందుకు ఆడుకోవాలనుకుంటున్నావు? ఇక సిద్ధు కోపంతో, అవును తులసి, నీ మెడలో తాళి కట్టింది నేనే. నీ జీవితం బాగుండాలనే తాళి కట్టాను, అర్థమైందా? నా జీవితం గురించి ఆలోచించాల్సిన అవసరం లేదని నీకు ఎప్పుడూ చెప్పేశాను కదా అని అంటుండగా ఇక దొరబాబు స్టేషన్కి రావడంతో తులసి చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక తులసి బాధపడుతూ, ఏంటండి ఎస్ఐ గారు, అయినా నరేష్ గారిని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? ఎందుకంటే వీడు పెద్ద రౌడీ అమ్మా, ఎంతోమంది అమ్మాయిల్ని పెళ్లి చేసుకొని నాశనం చేశాడమ్మా. వీడి గురించి నీకు తెలియదమ్మా, వీడు పెద్ద క్రిమినల్. చూసావా తులసి, ఎప్పుడైనా నీకు అర్థమైందా నీ మెడలో ఎందుకు తాళి కట్టానో? నీ జీవితం బాగుండాలనే కదా. నిన్ను చూసినప్పుడే నాకు నచ్చేశావు, అందుకే నీ మెడలో తాళి కట్టాను. ఇక తులసి కోపంతో నరేష్ చెంప పగలగొట్టి, తులసి నరేష్ చెంప పగలగొట్టి, అసలు నీకు ఏ అన్యాయం చేశానని ఎందుకు ఇలా చేస్తున్నావు? అమ్మాయిల జీవితాలతో ఎందుకు ఆడుకుంటున్నావు? ఇక దొరబాబు వెంటనే, నా గురించి తెలిసింది కదా, నా విశ్వరూపం ఇదే, నేను డబ్బుల కోసం ఏదైనా చేస్తాను. నీకు ఇంకో విషయం చెప్పాలి, నిన్ను చూస్తుంటే చాలా అమాయకురాలుగా ఉన్నావు. నిన్ను పెళ్లి చేసుకోమని చెప్పింది కూడా సుపర్ణిక మేడమే. ఆమె డబ్బులు ఇస్తేనే కదా నిన్ను పెళ్లి చేసుకుంటానని అన్నాను. ఇది విని తులసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.